నోముల భగత్ పాల్వాయి గ్రామంలో మాట్లాడుతూ పాల్వాయి గ్రామంలో సాయి అనే వ్యక్తికి ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించలేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు అతనికి న్యాయం చేయలేదని బుధవారం నాడు గుర్రంపోడు మాజీ ఎంపీపీ చలమల్ల మాధవి హైదరాబాద్లోని ఆమె నివాసంలో అన్నారు. తేనేపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉన్నప్పటికీ 95 లక్షల నిధులు సీసీ రోడ్ల కోసం కేటాయించామని అన్నారు. 95 లక్షల నిధులు ఎక్కడికి వెళ్ళాయి, నువ్వు తిన్నావా, సర్పంచ్ తిన్నాడా అనే విషయం మీద చర్చించడానికి శుక్రవారం తేనెపల్లి గ్రామంలో మీడియా సమావేశం ఏర్పాటు చేస్తామని, దమ్ముంటే మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ వచ్చి నిజ నిజాలు తెలుసుకోవాలి అని చలమల్ల మాధవి సవాల్ విసిరారు.
మాజీ ఎమ్మెల్యే భగత్ గారు, మీరు ఈరోజు గుర్రంపూడి మండలానికి విచ్చేసినందుకు చాలా సంతోషం అండి. ఇందిరమ్మ ఇండ్ల గురించి మీరు సర్వేకి వచ్చారు, చాలా సంతోషం. 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ఇల్లు అనే అసలు ఆనవాళ్ళు కూడా లేకుండా కనీసం ఇవ్వలేదు. మేము ఇప్పుడు ఇవ్వగానే మీకు సంతోషంతో దాన్ని ఓర్చుకోలేక వచ్చి మా ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు అనేది మాకు అర్థమైపోయింది మీ మాటల్లో. కానీ మీరు ఇలా చేయడం మానవత్వం కాదండి. మానవత్వం లేదు అని మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అనడం మాత్రం ఇది సహించే విషయం కాదు. ఇంకొకటి, సాయి అనే వ్యక్తి పార్టీ మీటింగ్కు వెళ్ళినందుకు ఇల్లు ఇవ్వలేదని మీరు మాట్లాడుతున్నారు. అది తప్పుడు సమాచారం అండి. 10 సంవత్సరాల నుంచి మరి మీకు కనపడుతున్నాడు కదండి సాయి అనే వ్యక్తి, అతని ఇల్లు పూరి గుడిసె అసలు లేదు ఇల్లు అని కనపడుతుంది కదా. 10 సంవత్సరాల నుంచి మరి మీరు ఏమి ఇచ్చిరండి? ఎందుకు ఇవ్వలేకపోయినారు? ఇప్పుడు వచ్చి వెంటనే ఇల్లు కావాలి అంటే ఎట్లా అవుతుంది? ఫస్ట్ పూరి గుడిసెలు ఉన్న వాళ్ళకి ఫస్ట్ లిస్ట్లో తీసుకున్నాము, సెకండ్ లిస్ట్లో ఇంకొకరు తీసుకుంటాము. ఫస్ట్ లిస్ట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇల్లు తీసుకున్నాము. కరెక్టే అండి మీరు అనేది. లిస్ట్లో ఒక 50 మంది ఇచ్చిర్రు, అది ఆతృత అందరం ఇవ్వాలి అని. కాకపోతే ఒక లిస్ట్లో గుడిసెల్లో ఫస్ట్ పూరి గుడిసున్న వాళ్ళకి, తర్వాత లిస్ట్లో ఇంకా కొంచెం ఉన్న వాళ్ళకి, తర్వాత ఇంకా కొంతమందికి, అలా 5 సంవత్సరాల్లో మేము ప్రతి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా ఇల్లు లేని ప్రతి ఒక్క నిరుపేదలకి ఇల్లు కల్పించాలనే మా కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయం, అదే మా సంకల్పం కూడా అండి. ఇంకొకటండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న సర్పంచ్కి తేనెపల్లి గ్రామము 95 లక్షల సీసీ రోడ్లు ఇచ్చినాము, మేము పార్టీకి అతీతంగా పనిచేస్తున్నామని మీరు చెప్పారు. చాలా సంతోషం అండి. మరి 95 లక్షల సీసీ రోడ్లు ఎక్కడేసిర్రు? మరి అవి మీరు తిన్నారా? మరి ఆ కాంగ్రెస్ ప్రభుత్వము, ఆ కాంగ్రెస్ సర్పంచ్ తిన్నారా? అది మాకు తేల్చి చెప్పాలండి మీరు. దీనికి మీరు సంజాయిషి చెప్పుకోవాల్సిందే తప్పకుండా.
ఇంకొకటి, గ్రామ పంచాయతీ బిల్డింగ్ శిథిలావస్థలో ఉంది. అసలు కనీసం దాన్ని పట్టించుకునే నాదులు లేదు. దాంట్లో పోయి కూర్చోవడానికి కూడా కుర్చీలు లేకుండా ఉండే స్థితిలో ఉంటే కూడా మీ దగ్గరికి 2-3 సార్లు రావడం జరిగింది గ్రామ ప్రజలు. మీరు అసలు స్పందించలేదు. అలాంటి వాళ్ళు మీరు ఇప్పుడు వచ్చి తేనెపల్లి గ్రామానికి పార్టీకి అతీతంగా పనిచేసినాము ఇవన్నీ మాట్లాడితే ఇక్కడ ఊరుకొని చేతులు కట్టుకునే వాళ్ళు ఎవ్వరూ లేరండి. ఇంకొకటి, మేము 16 నెలలు 18 నెలలు అయింది ప్రభుత్వంలోకి వచ్చి. రాగానే వెంటనే మా ఎమ్మెల్యే గారి దగ్గరికి, జైవీర్ బాబు గారి దగ్గరికి వెళ్ళి మాకు గ్రామ పంచాయతీ లేదు అనగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి మాకు ఎమ్మటే గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇప్పించారు. అది కంప్లీట్ చేసుకున్నాము. మొన్న 16వ తారీఖు నాడు మేము ఓపెన్ కూడా చేసుకున్నాము. మేము చాలా సంతోషపడుతున్నాము. అట్లాంటి ప్రభుత్వాన్ని మీరు నిందించడం ఎంతవరకు సమయము? అసలుకి మీరు ఏమనుకొని మాట్లాడుతున్నారు? 10 సంవత్సరాల నుంచి ఒక్క రోడ్డుకు చెట్టు వీకిరా మీరు? అసలుకి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మా తేనెపల్లి గ్రామానికి 2 ద్విచక్ర వాహనం రావడానికి 5 కిలోమీటర్లకి అర్ధ గంట పడుతుంది. మీకు కనిపించలేదా అండి అది? అట్లాంటి ప్రభుత్వాన్ని మేము 10 సంవత్సరాలు చూసినాము. ఇప్పుడు 16 నెలల్లోనే మేము మా ఎమ్మెల్యే గారి దయతో ప్రభుత్వం రాగానే 1,90,00,000కి మేము రోడ్డు నిర్మించుకోవడానికి శంకుస్థాపన చేసుకున్నాము. అతి త్వరలో రోడ్డు పనులు కూడా చేసుకుంటామండి. అసలుకి మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మా గ్రామానికి గ్రామ పంచాయతీ మా కాంగ్రెస్ ప్రభుత్వంలో అయిపోయింది. రోడ్డు బీటీ రోడ్డు వేసుకున్నాము. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరండి? కొంచెం కనీసం జ్ఞానం, మానవత్వం అని మానవత్వం మానవత్వం అంటున్నారు. మీకు ఏమాత్రం మానవత్వం ఉందండి? ఒక్క విషయం చెప్తానండి. చలమల్ల జగదీశ్వర్ రెడ్డి గారి తండ్రి జ్ఞాపకార్థము బస్టాండ్ కట్టిస్తాము అనేసి మేము ఒక ప్రాసెస్ స్టార్ట్ చేసినాం. జగదీశ్వర్ రెడ్డి గారు ఒక ప్రాసెస్ స్టార్ట్ చేసారు. దాన్ని ఆపడానికి మీరు ఎస్ఐని పెట్టించి, ఎంపీపీని పెట్టించి, సరే పార్టీకి సంబంధం లేదు, ఎస్ఐ గారిని పిలిపించి మీరు అక్కడ నిలబెట్టించి తీసిన గుంతల్ని కూడా కూడిపించారు. అదా మీ మానవత్వం? మీకు మానవత్వం ఉండి ఇంకొకరిని నిందిస్తారా? అసలు ఫస్ట్ మీ మానవత్వాన్ని మీరు చాటుకోలేకపోతున్నారు. మీకు మానవత్వం ఉన్నట్టు అయితే ఇవాళ ఇట్లాంటి మాటలు మాట్లాడకపోతుండే. మేము రేపు శుక్రవారం రోజు 11 గంటలకి తేనెపల్లిలో గ్రామ ప్రజలందరూ సమావేశం అవుతున్నాము. ఎమ్మెల్యే గారు మీరు వచ్చి ఆ 95 లక్షలకు సాక్ష్యాలు చూపించాలి మాకు ఫస్ట్. ఎందుకంటే ఆ 95 లక్షలు మరి సర్పంచ్ తిన్నారా, మరి మీరు తిన్నారా, మధ్యలో తిన్నారా, ఎవరు తినాలో మాకు ఎవరు తిన్నారో మాకు తెలియాలి. మాకు ఇప్పటి వరకు ఒక్క సీసీ రోడ్డు కూడా ఇవ్వలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక చెట్టు వీకింది లేదు, ఒక సీసీ రోడ్డు ఇచ్చింది లేదు. కనీసం మీరు అసలు ఏమైనా పని చేసినట్టు అనిపిస్తే మేము మీకు హ్యాట్సప్ అండి. మీరు 11 గంటలకి శుక్రవారం రోజు మా తేనెపల్లి గ్రామానికి విచ్చేసి మీరు మాకు చేసిన పనులేంటో మీరు చూపించాలని మేము కోరుకుంటున్నామండి.